బ్రతుకులలోనా ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకులలోనా ప్రభు యేసు జన్మించెను. రారండో.
వాళ్ళు ఒక దగ్గర క్రిస్మస్ జరిగించుకుంటున్నారు. ఆయన అయితే ఇక్కడే మాతో నుండి చాలా వరకు సహకరించి క్రిస్మస్ క్యారెట్స్లో ఆదివారం ఆరాధనలో పాలు పొంది మనందరినీ బలపరుస్తున్నాడు. కొంతమందికి పరిచయమే కనుక ఈ సమయంలో వారు దేవుని మాటలు తెలియజేస్తారు.
స్తుతియు మహిమ ఘనత ప్రభావములు ఆయనకే చెల్లునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.
రాజులకు రాజుబూటన్నయ్య రారేజుడా మన మెల్లుదా అయ్య రారేజుడా మన మెల్లుదా మన్నయ్య రాజులకు రాజుబూటన్నయ్య రాజులకు రాజుబూటన్నయ్య రారేజుడా మన మెల్లుదా అది మన మెల్లుదా మన్నయ్య యూదాయనే దేశమాందన్నయ్య యూదాయనే దేశమాందన్నయ్య యూదులకే గొప్ప రాజుబూటన్నయ్య యూదులకే గొప్ప రాజుబూటన్నయ్య రాజులకు రాజుబూటన్నయ్య రాజులకు రాజుబూటన్నయ్య రారేజుడా.
పశువుల
పాకలో అన్నయ్య పశువుల పాకలో అన్నయ్య శిశువు పుట్టే
మనం చూడరన్నయ్య
శిశువు పుట్టే మన చూడరు అన్నయ్య రాజులకు రాజుబూటన్నయ్య రాజులకు రాజుబూటన్నయ్య రారేజుడా మనం వెల్లుదామన్నయ్య అన్నయ్య
తారంజ్యోతి
తూర్పుగాను అన్నయ్య తారంజ్యోతి తూర్పుగాను
అన్నయ్య తరలినారే బెత్లెహేములో
అన్నయ్య తరలినారే
బెత్లెహేములో అన్నయ్య
రాజులకు.
మా ఇంట్లో పిల్లోడు పుట్టిండు కదా అని ఒక సందడి జరుగుతుంది. కానీ వాళ్ళ ప్రపంచం అంతా సందడి జరుగుతుంది. ఎందుకంటే లోక పాపాన్ని తీసుకుపోవడం కోసం వచ్చినటువంటి యేసుక్రీస్తు లోక పాపాన్ని ఏ విధంగా తీసుకెళ్ళిండంటే, ఈ లోకంలో శిష్టుని రక్షించాలా దుష్టుని శిక్షించాలా అనేటువంటిది లోకము రీతిలో ఉన్నది, కానీ లోక రీతిలో రాలేదు. ఆయన ఆయన వచ్చిన రీతి ఏంటిదంటే శిష్టుణ్ణి అదేవిధంగా దుష్టుని కూడా ఇద్దరిని రక్షించడం కోసం వచ్చినటువంటి శుభ సందర్భం. ఈ శుభ సందర్భము సువర్తమానము ఈ దేశానికి ఈ ప్రపంచానికి వచ్చింది. కేవలం ఈ లోకాన్ని ప్రేమించింది కదా.
జీసస్ క్రైస్ట్ ఈ లోకాన్ని ప్రేమించి తన అద్వితీయ కుమారునైనటువంటి యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపినటువంటి సందర్భం. కాబట్టి ఇది అమితానందమైనటువంటి సందర్భం. ఆనందం, సంతోషం ఉంటుంది, హ్యాపీనెస్, మెర్రీ ఉంటుంది, చాలా సంతోషం, అమితానందం ఉంటుంది. ఇంకా ఇవాళ ప్రపంచానికి అందరి పాపాలను తీసుకుపోవడం కోసం వచ్చినటువంటి జీసస్ క్రైస్ట్ ఇవాళ పుట్టినటువంటి సందర్భంలో కూడా యావత్ ప్రపంచం అంతా కూడా చేసుకుంటా ఉన్నది ఈ సందర్భంగా. అదేవిధంగా ఈ అమితానందం లోపల పాలు పంచుకుంటూ ఉన్నారు ఇవాళ. అందుకోసం మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. We wish you merry Christmas.
తొలిపొద్దు ఆ, మీడియా ప్రతినిధులకు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. మాది ములకనూరు గ్రామం, బేతేలు ప్రార్థనా మందిరం, భీమదేవరపల్లి మండల్, హన్మకొండ డిస్టిక్. ఈ కార్యక్రమానికి మీరు రావడం మాకు సంతోషకరం. ఈ కార్యక్రమంలో మీరు కూడా మాతో పాటు పార్టిసిపేట్ చేయడం, మీరు మాతో పాటు కొంత సమయం గడపడం నిజంగా మేము దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని భావిస్తున్నాము. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం ఈ బేతేలు ప్రార్థనా మందిరం ఈ ప్రత్యేకింపబడినటువంటి ఈ స్థలంలో మిషనరీస్, తర్వాత మాకంటే ముందు మా డాడీ వాళ్ళు, తర్వాత అన్నయ్య వాళ్ళు చేసినటువంటి పరిచర్యను దేవుడు అంచెలంచెలుగా దాన్ని ఎదిగించి ఇప్పటివరకు మా కళ్ళ ముందు చూపిస్తున్నాడు. అటు కార్యక్రమాలు ఇప్పటివరకు జరుగుతున్నాయి. ఇక్కడికి మన ఈ కార్యక్రమానికి ఈరోజు జరుగుతున్నటువంటి క్రిస్మస్ వేడుకలకు ముఖ్య అతిథిగా మన జెడ్పీ చైర్మన్, మాజీ Z P chairman doctor Sudheer Kumar గారు, వారు కుటుంబం దంపతులతో సహా వచ్చారు. అదే రీతిగా వారు వచ్చి వారి యొక్క గ్రీటింగ్స్ మా యొక్క సంఘానికి తెలియజేశారు, మనకు అందరికీ తెలియజేశారు. అదేవిధంగా ముల్కనూరులో అటువంటి మొన్న ఎలక్షన్లో గెలిచినటువంటి జాలి ప్రమోద్ రెడ్డి గారు, సర్పంచ్ గారు వారి యొక్క బృందంతో వచ్చి వారు కూడా సంతోషించి పాపం వారు మాకు శుభాకాంక్షలు, గ్రీటింగ్ చెప్పి అభినందనలు చెప్పారు. మేము ఎంతో సంతోషించి ఉన్నటువంటి సభ్యులము, తర్వాత ఉన్నటువంటి భక్తులు అందరం చాలా సంతోషించాం. అదేవిధంగా మా యొక్క మాటను మన్నించి ఊరడి భారతి జయపాల్ రెడ్డి గారు, సర్పంచ్ గారు, వారు కూడా నూతనంగా ఎన్నుకోబడి వారు ఒకటే మాటకు వచ్చేసి మా సంఘాన్ని ఆదరించి వారు కొన్ని గ్రీటింగ్స్ మాకు చెప్పి మాకు వారు ఇచ్చినటువంటి ఆదరణ మాకు ఎంతోగా ఉంది. కనుక ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలు, పిల్లలు చేస్తున్నటువంటి ఈ డ్యాన్సులు, పాటలు, కార్యక్రమం, ఇటు వాతావరణంలో అటువంటి ఆహ్లాదకరమైన వాతావరణం మేము గడపడం ఈ దినం మాకు ఎంతో సంతోషకరంగా మా కుటుంబాలతో ఉంది. అదేవిధంగా మా మమ్మీ డాడీ వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని మేము గుర్తుంచుకొని విధవరాళ్ళకు, తర్వాత ఎవరైతే ఆ చేత కాకుండా ఇంట్లో ఉన్నటువంటి విడోస్ ఉంటారో వాళ్ళకి చీరలు పంపిణీ దాదాపు ముప్పై నుంచి యాభై, అరవై, డెబ్బై ఇట్లా ఎవ్రీ ఇయర్ పంచుతూ వస్తున్నాం. దానికి George Muller and Suryakala sister వాళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారు. తర్వాత వారు కూడా చేస్తున్నారు. తర్వాత దీని తర్వాత కేక్ కటింగ్ ఉంటుంది, శుభాకాంక్షలు ఉంటాయి. తర్వాత అందరూ ఎవరైనా సాక్ష్యాలు కూడా చెప్పి గత సంవత్సరం దేవుడు నాకు ఈ కార్యక్రమం చేశాడు, ఈ విధంగా ఉండే, ఈ విధంగా చేశాడు అనేటువంటి అవకాశం కూడా పాస్టర్ వారు మాకు కలిగిస్తున్నారు. అటువంటి ఆ సభ వేదిక మీద మేము అందరం పంచుకోవడానికి మంచి అవకాశాన్ని మాకు ఇచ్చారు. ఈ తొలిపొద్దు మాతో పాటు ఇటువంటి కార్యక్రమం మాకు పార్టిసిపేట్ అయ్యి మాకు ఇచ్చిన ఈ అవకాశానికై మీ యొక్క బృందానికి ఈ బేతెల్ ప్రార్థనా మందిరం తరపున ప్రత్యేకమైన క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ధన్యవాదాలు. Thank you sir.